Hi friends, welcome back to Rakshitha Creations. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కనీసం ఒక అరగంట అయినా నడవడం మంచిది. ఉదయాన్నే చేసే నడక మీ శరీరంలోని ఎనర్జీ లెవెల్స్ను పెంచుతుంది. ప్రతిరోజు మార్నింగ్ వాక్కు వెళ్ళడం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఏ సమయంలో నడకకు వెళ్ళాలి, ఎంతసేపు నడవాలి మొదలైన విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాకింగ్ ఏ సమయంలో చేసినా ఒకటే అనుకుంటారు చాలామంది. కానీ ఆ ఆయా సమయాన్ని బట్టి నడక వల్ల కలిగే ప్రయోజనాలు మారుతుంటాయి. అన్నిటికంటే అత్యంత సులువైన వ్యాయామం మాత్రం నడక ఒక్కటేనండి. ఇందుకోసం జిమ్లో లాగా ఎక్విప్మెంట్స్ కొనే పని కూడా లేదు. ఎక్కడైనా చేయవచ్చు. నేటి ఉరుకులు పరుగుల జీవితంలో పొద్దున లేవగానే ఫోన్లు, ఇంటి పనుల్లో మునిగిపోయేవారు కొందరైతే, ఉద్యోగరీత్యా ఉదయాన్నే నిద్రలేవలేకపోయేవారు ఇంకొందరు. వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిదని తెలిసి కూడా చాలామంది దానికి సమయం కేటాయించలేకపోతున్నారు. అంతేకాకుండా చిన్న చిన్న దూరాలకు కూడా బైకులు, కార్లలో వెళ్ళేందుకు ప్రాధాన్యత ఇస్తూ నడకకు దూరం అవుతున్నారు. దీంతో ఫిట్నెస్ కోల్పోయి తరచూ మానసిక ఒత్తిడి, అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. ఉదయాన్నే వాకింగ్ చేస్తే ఉపయోగాలు ఎలాగుంటాయంటే, నిద్ర లేవగానే ఖాళీ కడుపుతో వ్యాయామం చేయడం వల్ల క్యాలరీలు అధికంగా ఖర్చయి శరీరం తేలికవుతుంది. ఉదయాన్నే వచ్చే సూర్యకిరణాలు, తాజా గాలి వల్ల మన మనసు రిఫ్రెష్ అయ్యి అందువల్ల రోజంతా ఉత్సాహంగా అనిపిస్తుంటుంది. సూర్యకాంతి వల్ల వచ్చే డి విటమిన్తో రోగనిరోధక శక్తి పెరిగి అనారోగ్యాలు దూరమవుతాయి. అధిక బరువు, మధుమేహం, జీర్ణక్రియ తదితర సమస్యలు ఎన్నో అదుపులోకి వస్తాయి. మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా ఉండేందుకు ఉదయపు నడక చాలా మంచిది. సాయంత్రం వాకింగ్ చేస్తే ఉపయోగాలు ఎలాగుంటాయంటే, సాయంత్రం వాకింగ్ ఒత్తిడిని తగ్గించి మనసు, శరీరాన్ని చైతన్యపరిచేందుకు సహాయపడుతుంది. క్రమం తప్పకుండా ఈవినింగ్ వాకింగ్ చేసేవారికి నిద్రలేమి సమస్య దరిచేరదు. ఇది చక్కని నిద్రను ఇస్తుంది.
మనలో చాలామంది రోజు వాకింగ్ చేస్తున్నా సరే బరువు, షుగర్ తగ్గట్లేదు అని అంటుంటారు. అయితే ఈ సమస్యలతో బాధపడేవారు తప్పనిసరిగా కొన్ని సూచనలు పాటించాలి. ఇందుకోసం వేగంగా నడిచే బ్రిస్క్ వాకింగ్ చేయాలి. ముప్పై నిమిషాల వాకింగ్ లేదా ఐదు కిలోమీటర్లు పైగా నడవాలి. ఇంకా రెగ్యులర్గా వారంలో కనీసం ఐదు రోజులు పాటు ఇలా ఏడాదిలో కొన్ని నెలల పాటు చేస్తే ఫలితం ఉంటుంది. అలా కాకుండా నిదానంగా ఒకటి రెండు కిలోమీటర్లు నడిస్తే బరువు, బీపీ సమస్యలు తగ్గవు. బరువు నియంత్రించుకునేందుకు, గుండె ఆరోగ్యం కాపాడుకునేందుకు ఉదయం, సాయంత్రం ఏ వేళల్లో నడిచినా ప్రయోజనాలు ఒకేలా ఉంటాయి. ఖాళీ కడుపుతో ఉదయం నడిస్తే కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. మీ లక్ష్యం బరువు తగ్గడమైతే మార్నింగ్ వాక్ ఎంచుకోవడం చాలా మంచిది. ఉదయం కనీసం పదిహేను నిమిషాలు నడిచినా లెక్కలేనన్ని ఉపయోగాలు ఉంటాయి. ఇక సాయంత్రం నడక మెరుగైన జీర్ణక్రియకు, భోజనం తర్వాత గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించేందుకు సహకరిస్తుంది. ఒత్తిడిని తగ్గించుకుని విశ్రాంతిని పొందాలనుకునే వారికి ఉదయం కంటే సాయంత్రం నడకే అనువైనది. ప్రతిరోజు ఒకే సమయంలో వీలు కాదనుకునేవారు రెండింటిలో ఏదో ఒక సమయం ఎంచుకునేందుకు ప్రయత్నించండి. ఈ రెండు సమయాల్లో కుదరదు అనుకునేవారు వాళ్ళు వాళ్ళ పరిస్థితిని బట్టి రోజు మొత్తం మీద అరగంట నడక అలవాటు చేసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అందుకని అందరూ ప్రతిరోజు కాసేపైనా నడిచి చక్కని ఆరోగ్యాన్ని అలవరుచుకుందాము. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.